ఈరోజే చవితి మేషరాశి వారికి ఊహించని సంఘటనలు ఒక అతిపెద్ద సమస్య తీరుతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశిలో జన్మించిన వారిని మనం సహజంగా గమనించినట్లయితే వీరు అత్యంత ఉత్సాహవంతులుగా ఉంటారు. ప్రతి దానిలో కూడా విజయం సాధించాలనే పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కోపం అనేది కూడా మేషరాశి వారికి విపరీతంగా ఉంటుంది. ఎంత కోపం అయితే ఉంటుందో అంతే అవతలి వాళ్ళని ప్రేమించడం కూడా జరుగుతుంది. వీరికి అసలు అబద్ధాలు చెప్పేవారన్నా కానీ లేదా చాడీలు చెప్పే వ్యక్తులన్నా కానీ మేషరాశి వారికి అస్సలు నచ్చదు. అటువంటి వ్యక్తులకు మాత్రం వీరు చాలా దూరంగా ఉంటారు. అలానే మేషరాశి వారు ఎక్కువ జీవితాన్ని తల్లిదండ్రులు కేటాయించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వారు తల్లిదండ్రులకు అనుగుణంగా నడుచుకోవడం, వారిని ఆనందంగా చూసుకోవడమే వారి జీవితంలో ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంటారు. ఈ రాశి వారికి కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి దానంగా వచ్చిన దాన్ని తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అలానే మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చవితి నుండి కూడా గ్రహాల యొక్క సంచరంలో మార్పు అనేది ఏర్పడుతుంది. ఈ మార్పు కారణంగా అన్నీ అనుకూలంగానే ఉండబోతుంది. అలానే మేషరాశి వారిపై నరదిష్టి, నరఘోష ప్రభావం, వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. దీని నుండి బయటపడడం కొరకు చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే మేషరాశి వారికి అన్ని విధాలా ఇక అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార వ్యవహారాల్లో ఈ మాసం కొంచెం నిదానంగా వెళ్ళడమే మంచిది. అంటే మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవడం మంచిది. కానీ నూతన ప్రారంభాల జోలికైతే అస్సలు వెళ్ళవద్దు. నూతన ప్రారంభాలు కొంతకాలం వాయిదా వేయండి. నూతనంగా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. ఒకవేళ మంచి అవకాశం కనుక వచ్చినట్లయితే పార్ట్నర్షిప్లు ఎవరైతే చేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ పార్ట్నర్ది మేషరాశి కానట్లయితే వారి పేరు మీదుగా అనుకూలంగా ఉన్నట్లయితే ప్రారంభాలు కానీ లేదా పెట్టుబడులు వారి పేరు మీదుగా పెట్టడం మంచిది. ఈ సమయంలో మాత్రం మీకు అంతగా నూతన ప్రారంభాలు కలిసి వచ్చే అవకాశం అయితే లేదు. అస్సలు రిస్క్ అయితే తీసుకోవద్దు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీటిలో కూడా నూతన ప్రారంభాల జోలికి వెళ్లకుండా ప్రస్తుతం ఉన్న పరిశ్రమను అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టినట్లయితే పనులన్నీ కూడా ఎంతో వేగవంతంగా ముందుకు వెళ్తాయి. కొంచెం పని ఒత్తిడి అనేది కొంచెం అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారి చక్రం తిప్పబోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులకి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు విజయం సాధించడం జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు మిమ్మల్ని వచ్చి వరించడం వల్ల ఇక మీ ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవచ్చు. అనుకున్న దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అయితే వీరిలో ఉంటుందని చెప్పుకున్నాం. దీని కొరకు ఎంత కష్టం వచ్చినా కూడా దాన్ని కూడా అంతే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు కూడా జీవితంలో కొన్ని లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని వాటి కొరకు కష్టపడతారు. వీరు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకున్నాం. వీరి బలం, బలహీనత కూడా తల్లిదండ్రులే. వారు చెప్పిన మాట అస్సలు జవదాటరు. అలానే వారి ఆనందం కొరకు ఎంతకైనా కూడా వీరు కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. విద్యార్థులు ఎప్పుడూ కూడా తాము ముందుండాలనే ఒక కసి అనేది వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగ పరంగా ఎవరైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కోరుకుంటూ ఉన్నారో వారికి డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా మీరు ఎంతకాలం చేసినటువంటి పని ఏదైతే ఉందో దానికి మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. తోటి ఉద్యోగస్తులతో కూడా స్నేహపూరిత వాతావరణం ఉంటుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా నడుస్తున్నాయి. కాబట్టి వాటిలో అధిక మొత్తం పెట్టుబడి పెట్టుకోవడం మంచిది కాదు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికైతే అస్సలు వెళ్ళవద్దు. మేషరాశి వారిపై పంచగ్రహ కూటమి ప్రభావం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో కొంచెం నిరుత్సాహం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఏదో కోల్పోయినట్లు మానసికంగా ఏమున్నా కూడా ఏదో కోల్పోయిన భావన, అశాంతి భావన అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ భయపడవలసిన పరిస్థితి అయితే లేదు. గ్రహ సంచరణ రీత్యా ఇటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. అయితే ఈ మాసం అంతా కూడా కొంచెం ఓపికగా వెళ్ళవలసి ఉంటుంది. ఎక్కువగా కోపం తెచ్చుకోవద్దు. అస్సలు కోపానికైతే చాలా దూరంగా ఉండడం మంచిది. వివాదాల విషయంలో అయితే అస్సలు జోక్యం చేసుకోవద్దు. మౌనాన్ని పాటించుకుంటూ వెళ్ళినట్లయితే అన్ని అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కుటుంబ విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఎవరైతే భార్యాభర్తల మధ్య వివాదాలు సాగుతూ ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. తోబుట్టువులతో ఏర్పడినటువంటి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోవడం జరుగుతుంది. కుటుంబంతో అధిక సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబ పరంగా ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ఈ మాసంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు.
అలానే కుటుంబంలో శుభకార్యాలు కూడా తలపెట్టడం జరుగుతుంది. వివాహం కావలసిన స్త్రీ పురుషులు జీవిత భాగస్వామి ఎంపికలో కొంచెం సందిగ్ధతకు గురవడం జరుగుతుంది. అయితే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మీరు అనుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళాకారులు అగ్రిమెంట్ల విషయంలో కొన్ని సందర్భాల్లో తిరస్కరించడమే మంచిది. మీరు మొహమాటానికి వెళ్ళి అగ్రిమెంట్లు ఒప్పుకున్నట్లయితే అవి పూర్తి చేయలేక మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అగ్రిమెంట్ల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో వాహన ప్రమాదం అనేది అధికంగా ఉంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ అవతల వ్యక్తుల నుంచి కూడా ప్రమాదం అనేది వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. ముఖ్యంగా యువతి యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం, అలానే మీరు నడిపేటువంటి వాహనాలకి ఏవైతే దిష్టి యంత్రాలు కానీ లేదా నిమ్మకాయ ఏవైతే ఉంటాయో వాటిని కట్టుకున్నట్లయితే చాలా వరకు కూడా ప్రమాదాల నుండి బయటపడతారు. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. గత మాసంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఈ సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభం నుండి కూడా ఆరోగ్య విషయంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.